చాలా బాధపడ్డ సందర్భం ఏదైనా ఉందా?
ఉన్నాయి. ఆ బాధపడిన తర్వాత ఈ తర్వాత ఆలోచిస్తే ఈ ఇంత చిన్నదానికి బాధపడ్డానా? నేను సినిమా పాటలు చాలా గొప్ప గొప్ప పాటలు పాడాను. ఆ పాటలన్నీ అనేక అనేక కారణాల వల్ల, రాజకీయాల వల్ల అవి తీసేశారు. తీసేసి ఇంకొకరితో పాడించడం అలా చేశారు.
ఓకే. ఓ
అలా పాడినప్పుడు అంటే నేను దాదాపుగా ఒక 150కి పైగా సినిమాలు పాడాను, దాదాపుగా 200 సినిమాలు తెలుగు, కన్నడ.
ఓ
నాకు ఏవైతే పెద్ద హిట్ అయిపోయి నా జీవితాన్ని మలుపు తిప్పుతుందని అనుకున్నానో ఆ పాటలన్నీ తీసేశారు. ఆయా పాటలే పర్టికులర్గా ఆ పాటలే తీసేశారు.
నిజంగానే బయటకు వచ్చాక పెద్ద హిట్ అయ్యావా?
డెఫినెట్గా పెద్ద హిట్ అయినాయి, నంది అవార్డ్స్ వచ్చినాయి ఆ పాటలకి.
అయ్యో అబ్బా,
అప్పట్లో నా మెచ్యూరిటీకి అంటే అది తప్ప నాకు ఇంకేం ప్రపంచం ఏం లేదు.
అదే అనుకున్నారు కదా మీరు?
అప్పుడు అదే అనుకున్నాం, అప్పుడు ఇది అనుకోలేదు.
లేదు, అవే చాలా చిన్నవి.
ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నప్పుడు అవన్నీ అప్పుడు ఏంటి ఈ ఆఫ్టర్ ఆల్ వీటి కోసం నేను ఇంత బాధపడ్డానా అనిపిస్తుంది, ఆఫ్టర్ ఆల్ అనిపిస్తుంది.
ఎస్.
అప్పుడు నేను కొన్ని నెలల పాటు మంచం ఎక్కాను కూడా, అంత తీవ్రంగా సిక్ అయిపోయాను నేను.
ఓకే.
దానివల్ల అసలు బాడీ అంతా ఇరిటేషన్ వచ్చి, ఒళ్ళంతా దద్దుర్లు వచ్చి, స్కిన్ ప్రాబ్లం వచ్చి అంత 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 చాలా ఇబ్బందులు పడ్డాను మిత్రమా.
కానీ వాళ్ళందరికీ మేము thanks చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదే నేను తర్వాత కాలంలో భగవద్గీతలోకి వచ్చిన కాలంలో ఆలోచిస్తే ఇదంతా పరమాత్ముడు వేసింది, అందులో సక్సెస్ అయితే అసలు ఇక్కడ ఎందుకు వస్తాను?
ఎస్, మీరు ఇక్కడికి ఎక్కడ వచ్చేవారు, ఇవన్నీ ఎందుకు చేసేవారు?
ఈ శాశ్వతమైన అది అశాశ్వతం, అది రెండోది అది ఎంటర్టైన్మెంట్, ఇది శాశ్వతం ఎన్లైటన్మెంట్, ఇది ఆత్మజ్ఞానం.
ఎస్, పర్ఫెక్ట్
ఇది దీనికి ఎక్స్పైరీ డేట్ లేదు, వాటికి ఎక్స్పైరీ డేట్ ఉంది.
ఉంది,
అందుకని జీవితంలో ప్రతి అడుగు ఒక మెచ్యూరిటీని మనకి, ఒక అవగాహనని, ఒక పరిపూర్ణత్వాన్ని, ఒక మెచ్యూరిటీని, ఒక అనుభవాన్ని, అనుభవం దాని whether it is bitter experience, whether it is better experience, both are experiences only.
నేర్పుతుంది. Yes,
ఈ రెండు నా జీవితంలో అది బెటర్ ఎక్స్పీరియన్స్ అయినా కూడా నా జీవితాన్ని భగవద్గీత నేను ఆర్ద్రంగా పాడడానికి ఉపయోగపడింది.
ఖచ్చితంగా.
ఒక అవకాశం మనకి రావడం కంటే చేజారిపోతే దాని విలువ ఎక్కువ తెలుస్తుంది. వస్తే ఎక్కువ తెలియదు, పోతే ఎక్కువ తెలుస్తుంది. అలా పోతే ఎక్కువ తెలుస్తున్నప్పుడు మీ మనస్తత్వం, మీ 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 ఆలోచన విధానం, వాటిలో ఆర్ద్రత అనేది ప్రవేశిస్తుంది. ఆ తర్వాత వచ్చే అవకాశంలో మీరు ఆర్ద్రత పెడతారు. పాట వచ్చింది, ఆ వచ్చింది కాస్త పోయింది, ఆ నెక్స్ట్ ఇంకో పాట వచ్చింది, దాన్ని అసలు ఎక్కువ ఇంటెన్సిటీతో పాడతారు మీరు, ఎక్కువ విలువతో.
ఎస్,
ఇది చాలా జాగ్రత్తగా పాడాలి, ఇంకెక్కువ ఇదిగా పాడాలి, ఆర్తితో పాడితే ఈ పాట నిలబడుతుంది అని.
అవును,
అట్లా ఏదైనా జీవితంలో ఏ పనైనా, అందుకని ప్రతి పని భగవద్దత్తమైన దేవుడు నీకు ఇచ్చిన ఒక గొప్ప ఆపర్చునిటీగా భావించాలి.
అంతే. సో ఆ డైరెక్టర్లందరికీ, ఆ మ్యూజిక్ డైరెక్టర్లందరికీ మేము కూడా thanks చెప్పాలి, మేము కూడా చెప్పాలి మీతో పాటుగా.
వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు.
అండ్ సార్
కాకపోతే ఏంటంటే ఆ ఎక్స్పీరియన్స్లన్నీ, అంటే సినిమా పాట పాడడం, సినిమా వాళ్ళతో కలవడం, సినిమా ఏం చిన్నది కాదండి.
అసలు అయ్యో
బిగ్ స్క్రీన్ మీద ఏకకాలంలో కొన్ని కోట్ల మందిని జస్ట్ కొన్ని కోట్ల మందిని ఆఫ్టర్ ఆల్ వెండి తెర మీద యాక్టింగ్తో వీళ్ళు అందులోకి వెళ్ళిపోయి ఇదే జీవితం అనుకునేంత ప్రభావితం చేసే ఇంటలెక్చువల్స్ సినిమా ఇండస్ట్రీలోనే కనిపిస్తారు మనకి.
అంతమందిని సంతృప్తి చాలు మాధ్యమం. అవును,
అది చిన్న, అది ఎంటర్టైన్మెంట్తో పాటు అది మామూలు విషయం కాదు.
ఖచ్చితంగా మీరు అక్కడ నేర్చుకుందంతా కూడా ఇక్కడ
అది ఆ సంగీతము, ఆ ఆర్ట్తో వాళ్ళ ఆ ఇదో కరెక్ట్ ఆ ఎక్స్పీరియన్స్, ఆ ఆర్కెస్ట్రైజేషను.
సినిమాటిక్.
ఈ భగవద్గీతలో మీరు ముఖ్యంగా విశ్వరూప సందర్శన యోగం మీరు పొంది కనుక వింటే, మీరు వింటున్నప్పుడు ఒక సినిమాకి రీ రికార్డింగ్ చేసినట్టుగా చేసాం.
ఓకే,
అంత ఒక్క చాప్టర్కి 25 లక్షలు ఖర్చు అయింది ఆ రోజుల్లో.
బా ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో విశ్వరూపం అంటే మొత్తం విశ్వం అంతా నిండినవాడు. ఆ మీనింగ్స్ అన్నీ ఎలా ఉంటాయంటే, వేద యజ్ఞ దాన తపశ్చర్యాది పుణ్యకర్మల చేత కూడా దర్శింప శక్యము కాని ఈ నా విశ్వరూపమును ప్రసన్నుడనై నీకు దర్శింపచేసి తిని అర్జున. ఈ విశ్వరూపమును దర్శింప దేవతలందరూ సదా కోరుచుందురు. వాళ్ళు కోరినా కూడా ఇవ్వట్లేదుట. ఇంకా పంచభూతాలు. సో రాక్షసులు భీతిచే దిగంతములకు పరుగిడుచుండగా తపోయోగ మంత్ర సిద్ధులు నీకు నమస్కరించుచున్నారు. ఓ మహాత్మా, నీవు బ్రహ్మకే మూలకారకుడవు, మరి సిద్ధులు నీకు నమస్కరించక ఎట్లుందురు? ఓ మహాత్మా, నీవు ఆదిదేవుడవు, పురాణ పురుషుడవు, ఈ జగత్తునకు పరమాశ్రయుడవు, సర్వజ్ఞుడవు, సర్వవేద్యుడవు, పరమధాముడవు, విశ్వవ్యాపివి. ఓ పరమాత్మ, వాయువు, యముడు, అగ్ని, వరుణుడు, చంద్రుడు, ప్రజాపతి, ప్రపితామహుడును నీవే, నీవే. నీకు మరల మరల వందనములు, మరల మరల వందనములు, వందనములు. ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయో చూడండి. గంధర్వ యక్ష సురసిద్ధ సంఘాహ, ఇన్ని మాట్లాడతాడు. ఇన్ని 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 దేవతల సమూహాలు, ప్రకృతి, ఈ ప్రకృతిలో ఈ పంచభూతాలు, ఇంతమంది కలిసి ఉన్నటువంటి ఆ యాంబియన్స్ మీరు వింటున్నప్పుడు తీసుకురావాలి. వరుణదేవుడు కంటిన్యూస్గా వర్షం కురుస్తూ ఉండాలి, గాలి మోగుతూ ఉండాలి, భూమి బద్దలైపోతుంటుంది, అది తెలుస్తూ ఉండాలి. పాటకి మళ్ళీ అభ్యంతరం రాకూడదు, ఇవేవో అడ్డం కాకూడదు. మీరు విశ్వరూప సందర్శన యోగం అలా ఉంటుంది.
ఓకే,
మీరు కళ్ళు మూసుకునే వినాలి ఆ తాదాత్మ్యత కోసం. మీరు ఖచ్చితంగా ఫీల్ అవుతారు. అతని అర్జునుడి మాటల్లో ఆర్ద్రత, పరమాత్మలో ఏమీ విశ్వరూప దర్శనాన్ని అనుగ్రహిస్తున్న శ్రీకృష్ణుడు అర్జునుడు ఏమేమి దర్శిస్తున్నాడు? నదీ పెక్కు నదీ ప్రవాహములు సముద్రాభిముఖముగా ప్రవహించున్నట్లు ఈ నరలోక వీరులందరూ తమ అంతమునకై నీలో ప్రవేశిస్తున్నట్టు నాకు అనిపిస్తున్నారు అంటున్నాడు. నదీ ప్రవాహాలన్నీ సముద్రంలో కలిసిపోతున్నట్టుగా వీళ్ళందరూ కలిసి నీలో కలిసిపోతున్నారు.
అదే ఎస్.
వీడి ఉత్పత్తి, పెంపు, నాశనం అన్నీ కనిపిస్తున్నాయి. సృష్టి, స్థితి, లయ అన్నీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ మీకు ఆ ఆర్కెస్ట్రేషన్లో కనిపిస్తుంది. అలా చేసాం. అలా చేసి అలా చేస్తున్న కాలంలో తాదాత్మ్యత ఏంటంటే, అలా ఇప్పుడు ఆ రోజు 5-6 శ్లోకాలు రికార్డింగ్ అయ్యేవి. ఆ వైబ్రేషన్స్ అన్నీ తిరుగుతూ ఉండేవి. తిరుగుతూ నేను ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కుని నేను ఇంట్లోకి వెళ్ళేవాడిని కాదు, ఆకలేసేది కాదు,
తపస్సు, ఒక తపస్సు
తపస్సు ఆకలేసేది కాదు, మేడ మీదకి వెళ్ళిపోయేవాడిని.
వెళ్ళిపోయి కుర్చీ వేసి కూర్చుని ఆకాశంలో అలా చూస్తూ కూర్చునేవాడిని. అనేక ఊరువులు, బాహువులు, ఉదరములు, నేత్రములు, ముఖములు, కోరలతో కలిగి ఉన్న నీ విశ్వరూపమును చూస్తే నాకు అసలు భయకంపితుడనగుచున్నాను. కాబట్టి దేవేశ జగన్నివాస ప్రసన్నుడు, ఊరువులు బాహువులతో నిండిపోయిందట. కాళ్ళు అనేక బాహువులతో, ఉదరములతో, ముఖములతో, నేత్రములతో ఒప్పియున్న సర్వత్రా వ్యాపించియున్న నీ అనంత రూపమును దర్శింపజాలకున్నాను. ఇది ఒక టేకు మీరు పాడుతున్నప్పుడు అది ఒక టేకులో అవ్వదు, ఆ ఎమోషన్లో ఎక్కడికో వెళ్ళిపోతుంది. వింటాం, నచ్చదు, మళ్ళీ పాడతాం, నచ్చదు, గొంతు పోతూ ఉంటుంది, నచ్చదు. అన్ని సంవత్సరాలు పడడానికి కారణం అది. అది ఒక తాదాత్మ్యతతో రికార్డ్ చేసింది తప్ప దానివల్ల నేనేదో బాగు కోసం చేసుకోలేదు మిత్రం. ప్రతి వాళ్ళు ఆ విశ్వరూపాన్ని దర్శించాలి.